Hello అండి అందరికీ, ఈ వీడియోలో ఒక మంచి బ్యూటీ రెమెడీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. చాలామందికి ఏంటి అంటే కళ్ళ కింద బ్లాక్నెస్ అనేది అండ్ కంటి కింద వచ్చేసి పఫీనెస్ అనేది అలా ఉంటుందండి. చాలా క్రీమ్స్ యూస్ చేసి ఉంటారండి. ఇలాగ మనం ఇంట్లోనే ఈ చిన్న హోమ్ రెమెడీ అనేది ట్రై చేయడం వలన మనకు చాలా అంటే చాలా మంచిగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఏం లేదు, జస్ట్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ రెమెడీని తయారు చేసుకోవచ్చు. డైలీ ఒక 4-5 డేస్ అనేది అప్లై చేయడం వలన మనకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండదండి. అండ్ ఈ రెమెడీకి కావాల్సిన వస్తువులు వచ్చేసి ఒక 2 క్యారెట్స్ని తీసుకోవాలండి. చిన్న సైజ్ క్యారెట్ తీసుకుంటే సరిపోతుంది. పీల్ తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసి బాగా ఫైన్గా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మనకు క్యారెట్ జ్యూస్ అనేది కావాలి. ఈ క్యారెట్ జ్యూస్తో ఇప్పుడు నేను ఈ రెమెడీని తయారు చేస్తున్నాను. చూడండి, బాగా మెత్తగా పేస్ట్ అనేది తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి క్యారెట్ పేస్ట్ అనేది వేసేసుకొని స్ట్రైనర్ పెట్టేసి క్యారెట్ పేస్ట్ అనేది వేసేసుకున్న తర్వాత మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకుంటే మనకు జ్యూస్ అనేది వస్తుంది. ఈ జ్యూస్తో మనం ఈ రెమెడీ అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక 2 క్యారెట్ పేస్ట్తో నాకు ఈ జ్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను దీంట్లో ఒక హాఫ్ జ్యూస్ని నేను ఈ రెమెడీకి యూస్ చేసుకుంటున్నాను. మిగిలిన హాఫ్ జ్యూస్తో నేను ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేశాను. ఇప్పుడు ఈ హాఫ్ జ్యూస్లో వచ్చేసి ఒక విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్ను వేసుకున్నానండి. విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్ అనేది మనం కంటి కింద అప్లై చేయడం వలన మనకు కంటి కింద ఉండే బ్లాక్నెస్ అనేది తొందరగా తగ్గడానికి హెల్ప్ అయితే అవుతుందండి. అండ్ ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మీ దగ్గర ఏ బ్రాండ్ అయినా అలోవెరా జెల్ ఉంటే అలోవెరా జెల్ అనేది వేసుకోండి. లేదంటే plant based aloe vera gel ఉన్నా అదైనా వేసుకుంటే సరిపోతుంది. అంటే ప్లాంట్ బేస్డ్ వేసుకుంటే మీకు స్టోర్ ఉంటుందో లేదు చెప్పలేమండి. ఇదైతే 5 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మనం ఫ్రీజర్లో పెట్టేసుకుంటే. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు మన దగ్గర ఇలాంటి కాటన్ ప్యాడ్స్ ఉంటాయి కదండి. కాటన్ ప్యాడ్స్ లేకపోయినా మీ దగ్గర నార్మల్ కాటన్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను కాటన్ ప్యాడ్ను ఈ విధంగా టూ పీసెస్ లాగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకొని ఈ జ్యూస్లోకి ఈ విధంగా డిప్ చేసేసి కంటి కింద బ్లాక్నెస్ ఉంటుంది కదా, ఆ ఏరియాలో ఈ కాటన్ ప్యాడ్ని ఈ విధంగా అయితే పెట్టేశాను. పెట్టేసి ఒక 10 to 12 minutes వరకు అలాగే అయితే ఉంచేసేయాలండి. ఉంచేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. చూడండి, ఈ విధంగా వచ్చేసి మనం ఈ జ్యూస్లోకి ఈ కాటన్ ప్యాడ్ అనేది డిప్ చేసేసి ఈ విధంగా కంటి కింద పెట్టేసేయాలి. మనకు కంటి కింద వచ్చేసి బ్లాక్నెస్ అనేది ఉంటుంది కదా, ఉన్న ఏరియా మొత్తం ఈ ప్యాడ్తో మొత్తం కవర్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టి ఒక 10-12 నిమిషాల తర్వాత చూడండి, తీసేసిన తర్వాత ఈ విధంగా కంటి మీద కూడా బాగా ఈ విధంగా మసాజ్ చేయాలి. ఇప్పుడు నేను వీడియోలో కాబట్టి ఈ విధంగా అయితే చూపించానండి. మీరు కొంచెం ఇంట్లోనే ట్రై చేసే పని అయితే పైన కంటి పైన కూడా ఒక ప్యాడ్ అనేది ఈ విధంగా కంటి పైన కూడా చాలామందికి ఉంటుంది బ్లాక్నెస్ అనేది, అలా కూడా ఒక ప్యాడ్ అనేది వేసేసుకొని నార్మల్గా ఒక 5 మినిట్స్ వరకు రిలాక్స్ అవ్వండి. చూడండి, ఈ విధంగా మనము ఒక 3-4 డేస్ అనేది మనం తప్పకుండా చేయడం వలన మనకు కంటి కింద ఉండే బ్లాక్నెస్ అండ్ పఫీనెస్ కూడా చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఆ ప్యాడ్స్ అనేవి తీసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు ఫింగర్ టిప్స్ అనేవి యూజ్ చేసి ఈ విధంగా మసాజ్ అయితే చేయాలండి. చేస్తే మన కంటి కింద ఉండే పఫీనెస్ కూడా తగ్గిపోతుంది. చాలా రిలాక్సింగ్ అయితే అనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే క్యారెట్స్ అంటే మనం కిచెన్లో యూజ్ చేసుకుంటాం కాబట్టి మనకు క్యారెట్స్ అంటే అవైలబుల్గానే ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో.